నిత్యపద్య నైవేద్యం, మంచి మాటకు మంచి పద్యం 181. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గాలిలో దీపం నిలువదు, అహంకారిలో జ్ఞానజ్యోతి వెలుగదు. కనగ నిలువదు దీపమ్ము గాలిలోన, జ్ఞానమనెడు జ్యోతి ఎప్పుడునైన గాని వెలుగదది అహంకారిలో వెలుగబోదు. ఆర్యవాక్కులుగదలంచి ఆలకించు. ఆర్యవాక్కులుగదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.